Welcome to day three in Kashmir. చూస్తుంటే మొత్తం మినీ స్విట్జర్లాండ్ లాగా అనిపిస్తుంది కదా. మేమైతే ఎర్లీ మార్నింగ్ లేసేసి ఏటీవీ బైక్స్లో అయితే స్టార్ట్ అయిపోయాము. ఒక త్రీ అవర్స్ రైడ్ అనమాట. మొత్తం అన్ని సైట్ సీయింగ్ ప్లేసెస్ అన్నీ చూసుకొని అసలు తన్మార్గ్లో అయితే చాలా బాగా అనిపించింది. వాటర్ ఫాల్స్ వింటర్లో ఇంకా బ్యూటిఫుల్గా ఉంటుందంట. నెక్స్ట్ వచ్చేసి గండోలా ఎక్కి గుల్మార్గ్ పైన పీక్ అయితే వెళ్ళబోతున్నాము. అక్కడైతే పైనుంచి వ్యూ అయితే చాలా చాలా బాగుంది. మొత్తం స్నోతో కవర్ అయిపోయింది అండ్ చలి కూడా టూ మచ్ ఉన్నిందనమాట. బట్ ఇక్కడికంటే ఇంకా ఫేస్ టు గండోలా ఎక్కితే ఇంకా పీక్కి తీసుకొని వెళ్తారంట. మాకైతే టైం సరిపోలేదు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి చాలానే యాక్టివిటీస్ ఉన్నాయి. స్కీయింగ్ అని చెప్పి స్నో ట్యూబింగ్ అలా ఉన్నాయన్నమాట. మేమైతే కొన్ని యాక్టివిటీస్ చేసేసి ఇంకా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అయిపోతున్నాము. బట్ ఇక్కడ ఉన్నంతసేపు వ్యూని అలా చూస్తూ ఉండిపోయాము. ఎంత బ్యూటిఫుల్గా అనిపించిందో నాకైతే.